రేపే గురువారం. Repu guruvaram రోజున మర్చిపోకుండా bellam tho ఈ పరిహారం చేయండి. ఇక ఒక అరవై నిమిషాల్లోనే మీ దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అరవై నిమిషాల్లోనే అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమాన అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి nine six four two three double five one four two. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి.
ఈరోజు గురువారం అంటే చాలా మంచి రోజు. గురువారం రోజున చేసేటటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, గురుబలాన్ని పెంచుతాయి. అందులో గురువారం రోజున మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. బెల్లంలో ఆరోగ్యానికి అంటే మన అవస్ మన ఆరోగ్యానికి అవసరమయ్యేటటువంటి ఎన్నో రకాల ఔషధ గుణాలు బెల్లంలో ఉంటాయి. అదేవిధంగా బెల్లం అనేది చాలా మంచిది కూడా, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రక్తహీనత వంటి సమస్యలను తొలగిస్తుంది బెల్లం. ఈ బెల్లం అనేది చాలా పవిత్రమైనటువంటిది. బెల్లంతో చేసేటటువంటి పరిహారాలు కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ బెల్లం అనేది మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఉండాలి. దానిని ప్రతినిత్యము ఉదయం పరిగడుపున ఒక చిన్న ముక్కను తినటం వల్ల మనకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. రక్తహీనత ఉండేవారికి ఆ సమస్యలు తొలగిపోతాయి. ఐరన్ శాతం అధికంగా పెరుగుతుంది. కనుక బెల్లం అనేది తప్పకుండా ఇంట్లో ఉంచుకోవాలి. ఇక రేపు గురువారం రోజున బెల్లంతో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో మంచి ఫలితం ఉంటుంది. ఆర్థిక కష్టాలను కూడా తొలగించే శక్తి ఉంటుంది బెల్లానికి. అంటే బెల్లం అనేది ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని పెంచడమే కాకుండా మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగించి అప్పులు, ఆర్థిక సమస్యను సైతం తొలగించే శక్తి బెల్లానికి ఉంటుంది. కనుక బెల్లం అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. బెల్లంతో మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. బెల్లంతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మీ యొక్క అదృష్టాన్ని రెట్టింపు చేస్తుంది. బెల్లంతో చేసే ఈ పరిహారం అనేది మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు గురువారం కనుక బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ రోజుల్లో చాలామంది అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. చేతిలో డబ్బు నిలవడం లేక ఇతర సమస్యలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చేతిలో డబ్బు నిలవకపోవటానికి అసలు కారణం మన చుట్టూ ఉండేటటువంటి నకారాత్మక శక్తి. ఈ నకారాత్మక శక్తి మన చుట్టూ ఒక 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 పొరలాగా ఏర్పడుతుంది. ఒక నెగిటివ్ శక్తి అనేది ఆ చెడు గాలిలాగా ఏర్పడి మనలో కూడా నెగిటివ్ ఆలోచనలను తెచ్చిపెడుతుంది. అంటే డబ్బు అనవసరంగా ఖర్చు చేయాలి అని, సంపాదించడం వద్దు కానీ ఖర్చు చేయాలి, ఉన్నదాన్ని పూర్తిగా ఖర్చు పెట్టాలి అనేటటువంటి ఒక నెగిటివిటీని ప్రోత్సహిస్తుంది చెడు శక్తి అనేది. ఈ నెగిటివిటీ అనేది తొలగిపోయి పాజిటివిటీ అనేది రావాలి అన్నా, మనకు నెగిటివ్ ఎనర్జీ నుండి విముక్తి పొందాలి అన్నా ఖచ్చితంగా రేపు గురువారం రోజున ఈ పరిహారం చేయండి. గురువారం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. సాయిబాబాని కూడా గురువారం రోజుల్లో పూజిస్తూ ఉంటాము. ఇక ఇలా గురువారం రోజున గురు గ్రహానికి కూడా గురువారం అంటే చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుకూలత ఉన్న, గురుగ్రహం యొక్క అనుకూలతతో పాటు గురుగ్రహం యొక్క అంటే గురుబలం అనేది మనకు ఉంటే గనక ఖచ్చితంగా మనం కోటీశ్వరులుగా రాత్రికి రాత్రి మారిపోతాము. గురుబలం అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఒకవేళ గురుబలం అనేది లేకపోతే చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. అంటే మనం ఏది చేయాలి అన్నా చేయలేకపోతూ ఉంటాము. అలానే మనం ఏదైనా సాధించాలి అన్నా సాధించలేకపోతూ ఉంటాము. ఇక ఆరోగ్యం విషయంలో కూడా చాలా ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగం కూడా ఎంత చదివినా, ఎంత ఉత్తీర్ణత ఉన్నా, ఎన్ని తెలివితేటలు ఉన్నా ఉద్యోగంలో కూడా ఏదో ఒక ఆటంకం వచ్చి ఉద్యోగం రాకుండా వెళ్ళిపోవటం, ఉద్యోగంలో ఆటంకాలు, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కనుక మర్చిపోకుండా ఈ రోజున, ఈ పవిత్రమైనటువంటి రోజున ఖచ్చితంగా గురు బలాన్ని పెంచుకోవాలి అంటే గురుగ్రహానికి ఇష్టమైనటువంటి పసుపుని నుదిటిన ధరించాలి. తద్వారా మన గురుబలం పెరుగుతుంది. పసుపుని నుదిటిన ధరించటం వల్ల గురుబలం అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. గురుబలం పెరిగి మనకు గురుగ్రహం యొక్క అనుకూలత కూడా పెరిగి మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు అనేవి తొలగిపోతాయి. గురుబలం అనేది అధికంగా పెరుగుతుంది. అయితే ఈ గురుబలం అనేది పెరిగి మన కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వచ్చి ఆరోగ్యంగా ఉండాలి అంటే గనక మీరు నుదుటిన పసుపుని ధరించాలి. పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం. ఇక మరి అప్పుల సమస్యతో బాధపడేటటువంటి వ్యక్తులు బెల్లంతో ఈ పరిహారాన్ని చేయండి. బెల్లంతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దీనికోసమని ఒక బెల్లం ముక్కను తీసుకోండి. ఆ బెల్లం ముక్క పైన మీ అప్పుల సమస్య ఎంత ఉందో దానిని రాయండి. అంటే మీకు ఎంతైతే అప్పు ఉందో, లేదా మీకు సంపాదించాలి అని అంటే సంపాదించే ధన ద్వారాలు తెరచుకోవాలి అనేటటువంటి కోరిక ఉంటే గనక సంపాదించే ధన ద్వారాలు తెరుచుకోవాలి అని బెల్లం ముక్క పైన రాయండి. ఇక బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే మనం ఏదైనా శుభకార్యం చేసినా, తీపి పదార్థం చేసినా, ఇంట్లో ఏదైనా శుభవార్త విన్నా మనం ముందుగా నోరుని తీపి చేసుకుంటూ ఉంటాము. అందులో ఎక్కువగా బెల్లంతోనే స్వీట్స్ తయారు చేస్తూ ఉంటాము. ఇలా మనం బెల్లంతో చేసేటటువంటి స్వీట్స్ ఏవైతే ఉన్నాయో అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే మన ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. కనుక బెల్లం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. బెల్లం అనేది చాలా అంటే శక్తివంతమైనటువంటిది. దానితో పాటు మీ యొక్క అంటే దరిద్రాన్ని కూడా తొలగిస్తుంది. ఆర్థికంగాను ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా వాటి నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది ఈ యొక్క బెల్లం అనేది. అయితే మరి బెల్లంతో చేసేటటువంటి ఈ పరిహారాలు మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగించి అదృష్టాన్ని పెంచుతాయి. కనుక మర్చిపోకుండా రేపు గురువారం రోజున బెల్లం ముక్కను తీసుకోండి. ఇక బెల్లాన్ని మనం బంగారం అని కూడా పిలుస్తూ ఉంటాము. బెల్లాన్ని బంగారంతో సమానంగా భావిస్తాము. అలానే ఏదైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా బెల్లాన్ని బంగారంతో బంగారంతో సమానంగా చూసి వాటిని బెల్లంని అంటే ఇతరులకి పంచి పెట్టడం కానీ దేవుళ్ళ దగ్గర బెల్లాన్ని దానం చేయటం కానీ చేస్తాము. ఎందుకంటే చాలా పుణ్యం వస్తుంది, మోక్షం వస్తుంది. బెల్లాన్ని దానం చేస్తే బంగారం దానం చేసినంత పుణ్యం వస్తుంది అని నమ్మకం. తద్వారా బెల్లంతో చేసేటటువంటి పరిహారాలు కూడా అంతే మంచి ఫలితాన్ని ఇస్తాయి. అయితే మరి రేపు గురువారం రోజున బెల్లంతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక బెల్లం ముక్కను తీసుకోవాలి. దానిపైన మీ సమస్యలు రాయాలి. అంటే ఏదైనా సరే మీకు డబ్బు రావాలి అని ఉంటే డబ్బు రావాలి అని, మొండి బాకీలు తీరా అంటే తీరాలి అన్నా రావాలి అన్నా మీరు దానిని కూడా రాయండి. ఎంతైతే అప్పు ఉందో అప్పుని రాసేసి తర్వాత దానిని మీ ఇష్ట దైవం అంటే లక్ష్మీదేవి కావచ్చు, ఇతర ఏ దేవతల యొక్క పటం ముందు అయినా విగ్రహం ముందైనా పెట్టండి. అలా పెట్టేసి తర్వాత ఒక ఆకుని తీసుకొని ఆ ఆకు పైన ఈ బెల్లం ముక్కను పెట్టండి. అంటే ఏదైనా ఒక తమలపాకు లేదా మనీ ప్లాంట్ ఆకు లేదా ఏదైనా మందారం ఆకు, ఇలా మూడు ఆకుల్లో ఏదైనా ఒక ఆకుని తీసుకొని ఆ బెల్లం ముక్కను ఆకులో పెట్టేయండి. అలా పెట్టేసి మీ చేతులు జోడించి మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ బెల్లం ముక్కను ఏదైనా దైవం పటం ముందే పటం ముందు పెట్టేయండి. అలా పెట్టేసి వేడుకొని మనస్ఫూర్తిగా సంకల్పించుకోండి. ఏదో పెట్టామా చెప్పామా వచ్చామన్నట్టు కాకుండా హండ్రెడ్ పర్సెంట్ తీరుతుంది, తీరాలి అనేటటువంటి నమ్మకంతో మనస్సులో కోరికను చెప్పుకోండి. ఆ తరువాత ఆ బెల్లము మరియు మందారమాకు మరియు అంటే ఏదైతే పెట్టామో ఆకుని బెల్లంని తీసుకొని వెళ్ళి పారే నదిలో వదిలివేయండి. ఒకవేళ మీ దగ్గర పారేటటువంటి నది కానీ నీరు కానీ లేకపోతే మీ చుట్టూ ఏదైనా ఒకటి అంటే నీళ్లు ఉన్నా పర్వాలేదు వేయండి. లేదు ఇదేది సాధ్యం కాదు అనుకుంటే ఒక బకెట్లో నీటిని తీసుకొని అందులో ఈ ఆకు మరియు బెల్లం రెండు వేసి బెల్లాన్ని కరిగించండి. కరిగిన బెల్లం నీటిని మీరు మీ ఇంట్లో చెట్లు ఉంటాయి కదా, ఏదైనా చెట్లు పర్వాలేదు, ఆ చెట్లకి ఈ యొక్క బెల్లం నీటిని పోసివేయండి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఇలా చెయ్యండి. ఈ పరిహారం అనేది రేపు గురువారం రోజున ఉదయం లేదా సాయంకాలం ఎప్పుడైనా సరే చేయవచ్చు. ఈ పరిహారం చేయటం వల్ల అప్పుల సమస్యలు తీరిపోతాయి, రావాల్సిన ధనం వస్తుంది, సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి, కటిక దరిద్రాలు తొలగిపోతాయి, కనక వర్షం కురుస్తుంది. ఇక అరవై నిమిషాల్లోనే మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తెలుస్తుంది. నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి. కేవలం అరవై నిమిషాల్లోనే మీకు ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా నమ్మకంతో ఈ పరిహారం చేయండి. మంచి అంటే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్టు, మీ సమస్యలన్నీ తీరిపోయినట్టు మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు అర్థమవుతుంది. అరవై నిమిషాల్లోనే ఏదైనా ఒక శుభవార్త కూడా వినే అవకాశం అయితే ఉంటుంది. ఈ పరిహారానికి అంతటి శక్తి అయితే తప్పకుండా ఉంటుంది. కనుక bellam tho మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.